హాయ్ అండి, మన తోటలో గులాబీ పువ్వులు చూడండి, గుత్తులు గుత్తులుగా పూసినాయి. ఇంకా ఈ గులాబీ పువ్వులు అన్నీ తెంపుకుందాం. ఎన్ని పువ్వులు పూసినాయో చూడండి, ఇంచుమించు 10-15 పువ్వులు పూసినాయి. ఇప్పుడైతే కొన్ని పువ్వులు తెంపుకుందాం. చూడండి ఎంత చక్కటి గులాబీలో. అలాగే పింక్ కలర్ గులాబీ తెంపుకుందాం. ఎంత చక్కటి పువ్వులు మనం తెంపుకుంటున్నామో చూడండి. పింక్ కలర్ గులాబీలు, ఇంకా orange colour, yellow orange double colour rose పువ్వులు ఎంత చక్కగా పూసినాయో చూడండి. రంగు రంగుల గులాబీ పువ్వులు, బుట్ట నిండా గులాబీ పువ్వులు, మన తోటలో గులాబీ పువ్వులు. మరి మీకు నచ్చిందా మా తోటలో వచ్చిన గులాబీ పువ్వులు? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.